Hi, welcome to our channel Shasha Educational Hub. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మరి గతంలో కొన్ని వీడియోస్ అందరికీ బాగా నచ్చినాయి అని చాలామంది చెప్పడం జరిగింది, సంతోషం. మరి తిరిగి మరొకసారి మీ ముందుకు రావడం జరుగుతుంది మరొక ముఖ్యమైనటువంటి అంశంతో. మరి ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశం ఏమిటంటే, మనకి త్వరలో అంటే ఈ జనవరి లాస్ట్లో లేదా ఫిబ్రవరిలో మనకి నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశాలు అనేవి మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఏం నోటిఫికేషన్?
అదే ఏం నోటిఫికేషన్ అంటే dsc notification, మీ అందరికీ తెలిసిందే. మరి అందుకు సంబంధించి దాంట్లో ముఖ్యమైనటువంటి అంశము జీకే మరియు కరెంట్ అఫైర్స్. మరి జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి నేను కొన్ని టాపిక్స్ని లేదా నాకు తెలిసినటువంటి టాపిక్స్లో అంటే చాలామంది ఇబ్బంది పడేటువంటి టాపిక్లో ఒకటి అయినటువంటి జీకే మరియు కరెంట్ అఫైర్స్. మరి ఆ టాపిక్లో ముందుగా దేశాలు మరియు వాటి యొక్క కరెన్సీలు, దేశాల రాజధానులకు సంబంధించి ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. దేశాలు రాజధానులు ఎట్లా నేర్చుకోవాలా, మ్యాప్ ఆధారంగా నేర్చుకోవాలని చెప్పేసి గతంలో కొన్ని ఖండాల గురించి సపరేట్ సపరేట్గా చేయడం జరిగింది. మీరు నా యొక్క ఛానల్ మీరు చూసినట్లయితే మీకు అవి కనిపిస్తాయి. మరి చాలా దేశాలకి చాలా చాలా అంటే ఒకటే కరెన్సీ చాలా దేశాలకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ యూరో కానివ్వండి, డాలర్ కానివ్వండి, పౌండు, దినారు, పెసో లాంటి ఎన్నో కరెన్సీలు చాలా దేశాలు, రియాల్ లాంటి కరెన్సీ చాలా దేశాలకు ఉన్నాయి. అలాగే రూపీ కానివ్వండి. మరి వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలా, నేను దీనికోసం అని చెప్పేసి ఏమైనా ట్రిక్స్ బాగున్నాయో లేదో అని చెప్పేసి చెక్ చేద్దామని చెప్పేసి నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయడం జరిగింది. మరి అక్కడ వాళ్ళు చెప్పినటువంటి చాలామంది అంటే చాలా యూట్యూబర్స్ చెప్పినటువంటి విషయాలు బాగానే ఉన్నా చాలా ఇంగ్లీష్ అక్షరాలతో ఉండడము, కొన్ని సందర్భాల్లో ఒక స్టోరీ లాగా ఉండడం, అంటే స్టోరీ కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా నాకు తెలిసినటువంటి కొన్ని మెథడ్స్ నేను కనుక్కోవడం జరిగింది. అంటే నేనే సొంతంగా నేను వాటిని క్రియేట్ చేయడం జరిగింది. మరి ఆ కోడ్ని మనం ఖచ్చితంగా అంటే మీరు ఎవరైతే DSCకి కానీ ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ వీటి నేను చెప్పినటువంటి స్టోరీ ఒక్కోదాన్ని ఒక్కో రకంగా నేను నా శక్తి మేర నేను ప్రయత్నం చేస్తాను. అయితే మీరు చేయాల్సింది ఏమైనా వాటిని మనము పదే పదే మనసులో రిపీట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం రిపీట్ చేస్తున్నామో అది మన మైండ్లో వెళ్ళిపోతుంది. గతంలో నేను ఫస్ట్లో ఎప్పుడు అంటే నేను దాదాపు 2001లో నేను ఒక కోడ్ చెప్పడం జరిగింది. నేను ఆల్రెడీ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. వ్యక్తులు సమాధుల పేర్లకు సంబంధించి హిరావినా is equal to చగాలాగు అని చెప్పేసి గతంలో నేను వీడియో చేయడం జరిగింది. అలాగే సభ, శయి, యజ్ఞ అని చెప్పేసి కొన్ని ట్రిక్స్ ద్వారా నేను చెప్పడం జరిగింది. మరి అందుకు భిన్నంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ వీడియోస్ లేదా ఈ ట్రిక్స్ అనేటివి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అయితే మీరు ఏం చేయాలంటే వాటిని పదే పదే గుర్తుపెట్టుకోవాలి. అంటే మన మనసులో ఒకసారి పదే పదే రిపీట్ చేసుకుంటే మనకి ఎప్పటికీ మర్చిపోలేము వాటిని. ఓకే, మరి మనం ఈరోజు మనం దేశాలు కరెన్సీ సంబంధించినటువంటి కోడ్స్లో కోడ్ నెంబర్ 1 అనుకోండి, దీన్ని trick -1 లేదా కోడ్ నెంబర్ 1 అనుకోండి. దేశాలు కరెన్సీలో భాగంగా మనం ఈరోజు ఏం చేస్తామంటే పెసో కరెన్సీ గురించి మనము ఇక్కడ చర్చించుకుంటాము. మరి పెసో కరెన్సీ యొక్క కోడ్ని గుర్తుకు పెట్టుకోవాలంటే అందులో ఉన్నటువంటి దేశాలు ఏ దేశాలు, వాటి యొక్క కరెన్సీ, ఇప్పుడు ఇక్కడ వచ్చేటటువంటి దేశాలన్నిటికీ కోడ్ కరెన్సీ వచ్చేసి పెసోనే. మరి ఆ దేశాలు ఏ ఏ దేశాలకి పెసో అనేది కరెన్సీగా ఉందో ఈ చిన్న యొక్క స్టోరీని గుర్తుపెట్టుకుంటే మనకి సరిపోతుంది. అది స్టోరీ ఏమంటే పెసో కరెన్సీ కోసం క్యూట్గా ఉన్న ఫిలిప్స్ మెక్సికో జంట ఇద్దరూ చీలిపోయి అర్జెంటుగా పని ఉన్నట్లు ఉరుక్కుంటూ పోయి డొమినికన్లోని కొనలలో దూకారు. మరోసారి చెప్తాను, పెసో కరెన్సీ కోసం క్యూట్గా ఉన్న ఫిలిప్స్ మెక్సికో జంట ఇద్దరు చీలిపోయి అర్జెంటుగా పని ఉన్నట్టు ఉరుక్కుంటా పోయి డొమినికన్లోని కొలనులో దూకారు. ఇది చాలా ఈజీగా మనం ఈ సెంటెన్స్ని ఉన్నది ఉన్నట్లుగా చదివి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈజీగా గుర్తు పెట్టుకునేందుకు వీలుగానే నేను స్టోరీని క్రియేట్ చేయడం జరిగింది అనమాట. మరి ఇక్కడ పెసో అనేది అంటే ఈ దేశాలకి, ఇక్కడ ఇందులో వచ్చేటువంటి దేశాలకి కరెన్సీ ఏదప్ప అంటే పెసో. మరి ఇక్కడ చూడండి, నేను రెడ్డింగ్తో అండర్లైన్ చేస్తున్నాను. క్యూట్గా అంటే క్యూ అంటే క్యూబా, క్యూట్గా ఉన్న ఫిలిప్స్, ఫిలిప్స్ అంటే ఫిలిప్పైన్స్, మెక్సికో అంటే మెక్సికో దేశమే. తర్వాత చీలి, చీలిపోయి అంటే చీలి అంటే ఇక్కడ చిలీ అనే దేశము. తర్వాత అర్జెంటుగా అంటే అర్జెంటీనా, ఉరుక్కుంట అంటే ఉరుగ్వే, తర్వాత డొమినికన్లోని అంటే డొమినికన్ రిపబ్లిక్, కొలను అంటే కొలంబియా, కొలను అంటే కొలంబియా అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మన దాదాపుగా దేశంలోని మొదటి అక్షరం కానీ, రెండో అక్షరం కానీ, లేదా మూడో అక్షరం కానీ, లేదా మొత్తం దేశం మొత్తం పేరు కానీ తీసుకొని నేను ఒక సెంటెన్స్ని ఒక స్టోరీని క్రియేట్ చేయడం జరిగింది. అయితే మీరు చేయాల్సిన పని దీన్ని స్టోరీ లాగానే చదవాలి, అర్థవంతమైన స్టోరీ లాగానే దీన్ని చదవాలి, అర్థవంతమైన స్టోరీ లాగానే దీన్ని చదవాలి. మరోసారి చదువుతాను మీకోసము, మీరు ఇలాగే చదువుకొని గుర్తుపెట్టుకోవాలి. పెసో కరెన్సీ కోసం క్యూట్గా ఉన్న ఫిలిప్స్ మెక్సికో జంట ఇద్దరు చీలిపోయి అర్జెంటుగా పని ఉన్నట్టు ఉరుక్కుంటా పోయి డొమినికన్లోని కొలనులో దూకారు.
మరి నేను చెప్పినటువంటి ఆ దేశాలకి అక్కడ మనం క్యాపిటల్స్ కూడా నేను రావడం జరిగింది, ఒకసారి గుర్తు చేసుకోండి. Cuba Havana, Philippines Manila, Mexico Mexico City, Mexican City, Chile Santiago, Argentina Buenos Aires, Uruguay Montevideo, Dominican Republic Santo Domingo, Colombia Bogota. So ఇవి ఈ దేశాల యొక్క కరెన్సీ, దేశాల యొక్క రాజధానులు. మరి ఇన్ని దేశాల యొక్క మనకు ఒకసారి నంబర్ ఇచ్చినట్లయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, దాదాపుగా ఈ 8 కంట్రీస్కి మనం ఒకటే కరెన్సీ చెప్పుకోవచ్చు, అది పెసో కరెన్సీ. మరి ఈ స్టోరీని మీరు ఈ లైన్స్ని ఒక 2-3 లైన్స్ ఉన్నాయి, ఈ 4 లైన్స్ని మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఈ పెసో దేశాలకు సంబంధించినటువంటి పెసో కరెన్సీ ఉన్నటువంటి దేశాలు మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, రైట్? ఇది trick 1. అయితే ఇప్పుడు నేను ఇక్కడ అయితే సో ఇదండి నేను తయారు చేసినటువంటి మొదటి కోడ్. మరి తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొక కోడ్తో మీ ముందుకు వస్తాను. అయితే చిన్న విషయం ఏమంటే ఈ వీడియోలో ఇంకా ఏమైనా యాడ్ చేసేటివి ఉన్నా, ఏమైనా తప్పులు ఉన్నా దయచేసి కామెంట్ ద్వారా కానీ, లేదా నేను చివరిలో ఒక వాట్సాప్ మెసేజ్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే మీరు నాకు రిప్లై చేయవలసిన, అంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు పాస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. తర్వాత ఇంకా మీకు ఏ ఏ అంశాల్లో మనకి కోడ్స్ లాంటిది అవసరమో, ఎందుకంటే కోడ్స్ అనేవి మనకి సైకాలజీలోనే ఉంది. మనకి కొన్ని విషయాల్ని ఒక్కొక్క విషయాన్ని ఒక్కో రకంగా చదువుకోవాలి. కొండ గుర్తులు అంటాం మనం, ఆ కొండ గుర్తుల్లాగా లేదా కోడింగ్ లాగా మనం వాటిని గుర్తుపెట్టుకుంటే కొన్ని విషయాల్ని చదువుకోవాలా, కొన్ని విషయాల్ని ఈ విధంగా నేర్చుకుంటే మనకి ఈజీగా గుర్తుండిపోతుంది. మరి ముఖ్యంగా ఇలాంటి విషయాలు ఎప్పుడు కోడింగ్ వేటికి అవసరము అంటే మనం ఏ విషయాన్ని అయితే, ఏ అంశాన్ని అయితే, ఏ కంటెంట్ని అయితే మనం పదే పదే చదివినా మర్చిపోతామో లేదా కన్ఫ్యూజ్ అవుతామో అటువంటి అంశాలకి మనం ఖచ్చితంగా ఒక కోడ్ లాంటిది మనం పెట్టుకున్నట్లయితే అది కూడా ఆ కోడ్ కూడా ఈ విధంగా ఒక స్టోరీ రూపము లేదా సింపుల్గా అర్థమై జీవితాంతం గుర్తుండిపోయే విధంగా ఎట్లా ఉంటుందో అటువంటి కోడ్ని మాత్రమే మనం చూసుకున్నట్లయితే, గుర్తుంచుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది, సులభంగా ఉంటుంది. సో ముఖ్య విషయము, మీకు ఇంకా ఏ అంశాల్లో మీకు కోడ్స్ కావాలో, లేకపోతే ఇంకా మీ దగ్గర ఇంకొక ముఖ్య విషయం వచ్చేసి మీ దగ్గర ఎలాగా ఎటువంటి మన కోడ్స్ ఏమైనా ఉంటే మీరు చదువుకునేటప్పుడు, లేదా ఇంకా మీరు ఎక్కడైనా చూసినటువంటి కోడ్స్ ఎక్కడైనా బాగా ఉంటే వాటిని కూడా నాకు షేర్ చేస్తారని, ఎందుకంటే మీ ద్వారా మీరు నాకు షేర్ చేస్తే నేను నా ఛానల్ ద్వారా చాలామందికి, అంటే నాకు వీలైనంత వరకు 10 మందికి మనం ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ జ్ఞాన సముపార్జనకి మనం తోడ్పాటు అందిద్దాము. సో మీరు కూడా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మరొక కోడ్తో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.
అలాగే మీ మిత్రులకు, మీ పిల్లలకు, ఇంకా ఇతరులకు అవసరమైన వారికి ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.